మత్తయి శుభవార్త ఇరవై ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుండి ఇరవై ఐదవ వచనం వరకు. పన్నిద్దరిలో ఒకడగు యూదా ఇస్కారియోతు ప్రధాన అర్చకుల యొద్దకేగి వారితో, నేను ఆయనను మీకు అప్పగించిన యెడల మీరు నాకు ఏమిత్తురు అని అడిగెను. వారు అతనికి ముప్పది వెండి నాణెములను ఇచ్చిరి. అప్పటి నుండి వారు ఆయనను అప్పగింప తగిన సమయమునకే వేచి ఉండెను. పులియని రొట్టెల పండుగ మొదటి దినమున శిష్యులు యేసు వద్దకు వచ్చి, మేము ఎచట నీకు పాస్కా భోజనము సిద్ధపరపగోరెద్దవు అని ప్రశ్నించిరి. మీరు పట్టణమున ఒకానొక మనుష్యుని యొద్దకు వెళ్ళి, నా సమయము ఆసన్నమైనది, నా నా శిష్యులతో నీ గృహమున పాస్కా భోజనము భుజింతును అని గురువుగారు చెప్పుచున్నారు అని అతనితో చెప్పుడు అని యేసు పలికెను. యేసు ఆజ్ఞానుసారము శిష్యులు పాస్కా భోజనమును సిద్ధపరిచిరి. సాయంకాలము కాగా ఆయన పన్నిద్దరు శిష్యులతో భోజనమునకు కూర్చుండెను. వారు భుజించుచుండ యేసు, మీలో ఒకడు నన్ను శత్రువులకు అప్పగింపనున్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. ధ్యానము. యేసు ప్రభు పన్నెండు మంది శిష్యులను ఎన్నుకున్నప్పుడు యూదా ఇస్కారియోతు అంత చెడ్డవాడు ఏమీ కాదు. ఇతరుల వలె అతడు కూడా మంచివాడే. కానీ అతడు తన ఆశలను, వ్యామోహములను నియంత్రించుకోలేకపోయారు. అధిక ప్రతి వ్యామోహము వలన సాతాను రూపంలో అతనిని డబ్బు లోబర్చుకుంది, శాసించింది. అందుకే అతని జీవితం ఊహించని మలుపు తిరిగింది, ఊహకు అందని విధంగా ముగిసింది. నేటి రోజులలో క్రైస్తవులుగా మనందరం ప్రతిరోజు ఎన్నో విధములైన ఆకర్షణలకు, వ్యామోహాలకు బానిసలమవుతున్నాం. కొన్ని సందర్భాలలో వ్యక్తులకు, అలవాట్లకు మరియు అపవాదికి బానిసలుగా మారుతున్నాం. అందుకే మన జీవితం దుర్బలమవుతుంది. యూదా ఇస్కారియోతు వలె సాతాను ఆకర్షణలకు బానిసలు కాకుండా సాతాను ఆకర్షణలను తిప్పికొడుతూ మనల్ని మనం నియంత్రించుకొని మన ఆశలను, కోరికలను, వ్యామోహములను అదుపులో పెట్టుకుని దేవునికి ఆయన మాటకు విలువనిస్తూ ఆయన నిజమైన శిష్యులుగా జీవించుదాం. ఆమేన్.